Good morning, welcome to Power Five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి, వీడియోను ఎండ్ వరకు చూడండి. అన్నారం బ్యారేజీ వైఫల్యానికి డిజైన్లే కారణం, మాకు సంబంధం లేదు. నిర్మాణ సంస్థ బ్యారేజీ ప్రమాదంలో ఉంది, రక్షణ చర్యలు చేపట్టాలి, శాశ్వత మరమ్మతులు చేయాలి. ఆప్కాన్స్ హైదరాబాద్. బ్యారేజీల డిజైన్లు ఎలా తయారు చేశారు? ఆమోదానికి ప్రామాణికమేంటి? లైడర్ సర్వే సరైనదేనా? అధికారులను ప్రశ్నించిన ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ. కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణ లోపాలపై క్రాస్ ఎగ్జామినేషన్ నేడు రేపు కూడా కొనసాగుతూ కొనసాగనున్న కమిటీ భేటీలు. వైద్య శాఖలో కొలువుల జాతర. ఐదు వేల మూడు వందల నలభై ఎనిమిది పోస్టులకు సర్కార్ గ్రీన్ సిగ్నల్. డిఎంఈ పరిధిలోని మూడు వేల రెండు వందల ముప్పై ఐదు, టీ టీవీవీపీలో ఒక వెయ్యి రెండు వందల యాభై ఐదు, డిహెచ్లో ఐదు ఐదు వందల డెబ్బై ఐదు పోస్టులు. మొత్తం కొలువుల్లో ఒక వెయ్యి తొమ్మిది వందల ఎనభై తొమ్మిది నర్సు పోస్టులు. లోక్సభ ఎన్నికల కోడ్కు ముందే జీవో, మెడికల్ బోర్డు ద్వారా నియామకం. జూన్లో నోటిఫికేషన్ వచ్చే అవకాశం. హైదరాబాద్. నిందితులను జైల్లోనే ఉంచేందుకు ఎన్ని ఛార్జిషీట్లు? ఈడీపై సుప్రీంకోర్టు ఆగ్రహం. దర్యాప్తు పూర్తయ్యే వరకు నిందితుడిని అరెస్టు చేయొద్దు, అదే డిఫాల్ట్ బెయిల్ ఉద్దేశమన్న కోర్టు. జార్ఖండ్ మైనింగ్ కేసులో హేమంత్ సోరెన్ పీఏ బెయిల్ పిటిషన్పై విచారణ. నిందితుడిని పద్దెనిమిది నెలలుగా జైల్లోనే ఉంచడం ఇబ్బంది ఇబ్బందికి గురి చేసిందని వ్యాఖ్య. చివరకు ఈడీ అభ్యర్థనతో బెయిల్ నిరాకరణ. న్యూఢిల్లీ. ఎనిమిది వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై తొమ్మిది ఫిబ్రవరి పదిహేను మధ్య కేంద్రం ముద్రించిన ఎలక్టోరల్ బాండ్ల విలువ. ఆర్టీఐ ప్రశ్నకు కేంద్ర ఆర్థిక శాఖ జవాబు. సీజేఐ లేకపోతే స్వతంత్రంగా వ్యవహరించదా ఈసీ? స్వతంత్రతకేమీ ముప్పు లేదు. సీఈసీ చట్టంపై నిరాధార ఆరోపణలే, సుప్రీంకోర్టుకు స్పష్టం చేసిన కేంద్ర ప్రభుత్వం. మలి జాబితాపై ఉత్కంఠ. ఇంకా విడుదల కాని కాంగ్రెస్ లోక్సభ రెండో లిస్ట్. పెండింగ్లో ఖమ్మం, నిజామాబాద్, కరీంనగర్, మెదక్, భువనగిరి, హైదరాబాద్. నేడు సీఈసీలో తెలంగాణపై లేని చర్చ. ఇతర రాష్ట్రాల జాబితాలో కలిసి ప్రకటించే ఛాన్స్. హైదరాబాద్. కారు దిగిన నేతలకు కాంగ్రెస్లో సీట్లు. అందరి సమస్యలు వింటా. తెలంగాణ గవర్నర్గా రాధాకృష్ణన్తో ప్రమాణం చేయించిన పీజీ సీజే ఆలోక్ ఆరాధే. చిత్రంలో సీఎం రేవంత్. వాటి పరిష్కారానికి చర్యలు తీసుకుంటా గవర్నర్గా బాధ్యతలు స్వీకరించిన రాధాకృష్ణన్. ప్రమాణం చేయించిన high court C J Alok Aradhe. C M రేవంత్తో పాటు ఇతర ప్రముఖుల హాజరు. యాదగిరిగుట్ట ఆలయాన్ని సందర్శించిన గవర్నర్. బీజేపీ సభ్యత్వం తీసుకున్న తమిళిసై కష్టమైన నిర్ణయాన్ని ఇష్టపడి తీసుకున్నానని వ్యాఖ్య.
హైదరాబాద్. సద్గురు జగ్గి వాసుదేవ్కు బ్రెయిన్ సర్జరీ. నాలుగు వారాలుగా తీవ్రమైన తలనొప్పితో ఇబ్బంది. అయినప్పటికీ ఉత్సాహంగా శివరాత్రి వేడుకలకు హాజరు. పదిహేడున ఆరోగ్యం క్షీణించడంతో ఆసుపత్రిలో చేరిక. వెంటనే సర్జరీ చేసిన వైద్యులు. సద్గురుకు ప్రధాని పరామర్శ. న్యూఢిల్లీ. డెబ్బై ఐదు రూపాయలకే లీటర్ పెట్రోల్, ఐదు వందలకే సిలిండర్. చెన్నైలో సుప్రీం బెంచ్. ఇండియా కూటమి గెలిస్తే సీఏఏ రద్దు, రైతుల రుణాలు వడ్డీ సహా మాఫీ, గృహిణులకు నెలకు వెయ్యి రూపాయలు. జమ్మూ కాశ్మీర్కు రాష్ట్ర హోదా, ఎన్నికలు, డీఎంకే లోక్సభ మేనిఫెస్టోలో వరాలు. ఎన్డీఏ కూటమికే మా మద్దతు, కూటమితోనే ఏపీకి భవిష్యత్తు. చంద్రబాబు చేసిన అభివృద్ధిని వైసీపీ నిర్వీర్యం చేసింది. లోక్సత్తా జయప్రకాష్ నారాయణ. సీఎంకు రైతుల కన్నీళ్లు కనిపించవా? ఢిల్లీ చుట్టూ ప్రదక్షిణలు చేయడమేనా? ప్రజాపాలన అంటే ఫక్తు రాజకీయమేనా? పార్టీ ఫిరాయింపులపై ఉన్న దృష్టి పంట నష్టంపై లేదెందుకు? కేటీఆర్. లోక్సభ ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణ షురు. తొలి దశ పోలింగ్కు నోటిఫికేషన్ విడుదల. నామినేషన్ సమర్పణకు మార్చి ఇరవై ఏడు తుది గడువు. ఎకరాకు పదివేల రూపాయలు. అకాల వర్షంతో పంట నష్టపోయిన రైతులకు పరిహారం. నష్టంపై సర్వేకు ఇప్పటికే అధికారులకు ఆదేశాలు ఇచ్చాం. గతంలో యాసంగి పంటకు మే నెల వరకు రైతు బంధు, ఖజానా ఖాళీగా ఉన్న రైతు బంధు నిధులు జమ చేస్తున్నాం. నాలుగు నుంచి ఐదు ఎకరాలున్న రైతులకు రెండు రోజుల్లో నగదు బదిలీ పూర్తి. రుణమాఫీపై ఇంకా నిర్ణయం తీసుకోలేదు. మంత్రి తుమ్మల. హైదరాబాద్. బిడ్డా ఇది నా అడ్డా. ఒకరి అడ్డాతో మరొకరు ప్రయాణికుల్ని ఎక్కించుకోవడంపై ఆటోవాలాల ఘర్షణ. ఆటోను వెంబడించి మరో ఆటోతో ఢీకొట్టిన వైనం. ప్రమాదంలో ఓ నర్సింగ్ విద్యార్థికి తీవ్ర గాయాలు. సిద్దిపేటలో ఘటన. కేసు నమోదు చేసిన పోలీసులు. సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థిని నవ్య. మంత్రి పొన్నం ఫోన్ సంభాషణ లీక్. కళ్యాణ లక్ష్మి చెక్కులను మీరే పంచండి. ఆర్డీఓ తహసీల్దార్కు మంత్రి ఆదేశం. సోషల్ మీడియాలో వైరల్. ఆర్డీఓపై సీఎస్కు పొన్నం ఫిర్యాదు. యాభై ఎనిమిది ఏళ్ల వయసులో ఐవీఎఫ్కు అనుమతి ఎలా? రెండో బిడ్డను కన్న సిద్ధు మూసేవాలా తల్లిదండ్రులకు న్యాయపరమైన చిక్కులు. ఐవీఎఫ్కు అనుమతించేందుకు వయసు ఇరవై ఒకటి నుంచి యాభై, చట్టపరమైన పత్రాలను సమర్పించండి. పంజాబ్ ప్రభుత్వాన్ని కోరిన కేంద్రం. తక్కువ ధరలకే బెస్ట్ లిథియం మెటల్ బ్యాటరీలు. టీఐఎఫ్ఆర్ శాస్త్రవేత్తల ఘనత. హైదరాబాద్. నిందితులను జైల్లోనే ఉంచేందుకు ఎన్ని ఛార్జిషీట్లు? దేశంలో స్టార్టప్ విప్లవం. రెండు వేల పద్నాలుగులో వంద లోపే, ప్రస్తుతం ఒకటి పాయింట్ ఇరవై ఐదు లక్షల స్టార్టప్లు. మళ్లీ వచ్చేది మేమే. కొందరిని పదే పదే లాంచ్ చేయాల్సి వస్తుంది. స్టార్టప్ మహాకుంభులో రాహుల్ని ఉద్దేశిస్తూ మోదీ. న్యూఢిల్లీ. ఒక్క శాతం మంది చేతిలో నలభై శాతం సంపద. దేశంలో పరిస్థితులపై వరల్డ్ ఇన్ ఈక్వాలిటీ ల్యాబ్ నివేదిక. న్యూఢిల్లీ. సంతోషకర దేశాల్లో భారత్ ర్యాంక్ నూట ఇరవై ఆరు. మనకంటే పేద దేశాల్లో ఆనందం ఎక్కువే. ఏడేళ్లుగా టాప్లో ఫిన్లాండ్, రెండు పాయింట్ మూడు స్థానాల్లో Denmark, Iceland, New York. Top పది దేశాలు Finland, Denmark, Iceland, Sweden, Israel, Netherlands, Norway, Luxembourg, Switzerland, Australia. Lok Sabha ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణ షురు. న్యూఢిల్లీ. సత్వరమే యుద్ధాన్ని ముగించండి. పుతిన్, జెలెన్స్కీలకు మోదీ ఫోన్. న్యూఢిల్లీ. ఫాస్టర్ సెల్ను రోజు రెండుసార్లు చూడండి. న్యూఢిల్లీ. సీజేఐ లేకపోతే స్వతంత్రంగా వ్యవహరించదా? ఎన్నికల కమిషన్ స్వతంత్రతకేమీ ముప్పు లేదు. కేంద్రం. న్యూఢిల్లీ. రోహింగ్యాలను శరణార్థులుగా గుర్తించలేం. న్యూఢిల్లీ.
పీఐబీ ఫ్యాక్ట్ చెక్ విభాగాన్ని నోటిఫై చేసిన కేంద్రం న్యూఢిల్లీ. ఎనిమిది వేల మూడు వందల యాభై కోట్ల రూపాయలు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఇరవై తొమ్మిది నుంచి ఫిబ్రవరి పదిహేను మధ్య జారీ చేసిన ఎలక్టోరల్ బాండ్ల విలువ ఇది. ఆర్బీ ఆర్టీఐ ద్వారా అడిగిన ప్రశ్నకు కేంద్ర ఆర్థిక శాఖ జవాబు న్యూఢిల్లీ. షేర్ మార్కెట్లో నష్టపోయి సాఫ్ట్వేర్ ఉద్యోగి ఆత్మహత్య. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ఘటన. మిర్యాలగూడ అర్బన్. కాంగ్రెస్ పాలనను చూసి ఓర్వలేక ఆరోపణలు. బీసీలు తల దించుకునేలా మాట్లాడుతున్న ఈటల, బీర్ల ఐలయ్య హైదరాబాద్. ప్లాస్టిక్ బాటిల్ నీటిలో పోషకాలు తక్కువే. ఐఐటి మద్రాస్ వర్సిటీ పరిశోధనల్లో వెల్లడి చెన్నై. అమెరికాలో హైదరాబాద్ విద్యార్థి కిడ్నాప్. తండ్రికి ఫోన్ చేసి లక్ష డిమాండ్. ఈ నెల ఏడు నుంచి అర్ఫత్ జాడ లేడని కుటుంబీకుల ఆవేదన హైదరాబాద్ సిటీ. ధాన్యం కొనుగోలు కేంద్రాలు తెరవాలి. రాష్ట్ర ప్రభుత్వానికి మాండవ లేఖ హైదరాబాద్. ఈ ఏడాది మూడుసార్లు వడ్డీ కోత. అమెరికన్ ఫెడరల్ సంకేతం వాషింగ్టన్. బయోలాజికల్ ఈ ఈ ఓసీవీ ఎస్ టెక్నాలజీది బదిలీ హైదరాబాద్. ఆర్థిక మంత్రితో ఆర్బీఐ సెబీ చీఫ్ల భేటీ న్యూఢిల్లీ. ఐఎల్ లైన్ ఎఫ్ఎస్పై చర్యలు వద్దు. ఎన్సీఎల్ఏటి న్యూఢిల్లీ. ముంబై కొత్తగా కొత్తగా ముంబై కొత్త కొత్తగా ఆ రేంజ్లో ఆడేనా అక్షయ్ ఆట రెహమాన్కు పాట. అదరనున్న ఐపీఎల్ ప్రారంభోత్సవం న్యూఢిల్లీ. టీమిండియా కోచింగ్పై లాంగర్ ఇలా న్యూఢిల్లీ. నన్ను అలా పిలవొద్దు ఫ్యాన్స్కు కోహ్లీ అభ్యర్థన బెంగళూరు. రాజకీయాలతో ముడి పెట్టద్దు సీఏకు ఆఫ్ఘన్ క్రికెట్ బోర్డు లేఖ కాబూల్. ఒలింపిక్స్ ఆరంభ వేడుకల్లో రష్యా బెలారస్ అథ్లెట్కు నో ఛాన్స్ స్పష్టం చేసిన ఐఓసీ జెనీవా. శ్రేయాంక ఆనందం రెట్టింపు బెంగళూరు. శ్రీకాంత్ సింధు శుభారంభం బాసిల్. మహీకి ఆటంటే సర్వస్వం కాదు జహీర్ ఖాన్ చెన్నై. లాంగ్ జంప్లో శైలికి నయన షాక్ బెంగళూరు. బీఆర్ఎస్కు మాజీ ఎమ్మెల్సీ సతీష్ కుమార్ రాజీనామా. నేడు సీఎం రేవంత్ సమక్షంలో కాంగ్రెస్లోకి మంచిర్యాల. ఆర్టీసీ ఉద్యోగులపై వివక్ష సరికాదు ఈయూ హైదరాబాద్. వంద రోజుల అప్పు పదహారు వేల నాలుగు వందల కోట్లు బీఆర్ఎస్ హైదరాబాద్. తిరుమలగిరి మున్సిపాలిటీలో నెగ్గిన అవిశ్వాసం పదవులు కోల్పోయి చైర్మన్ వైస్ చైర్మన్ తిరుమలగిరి. కమలక్కకు ఒక లోక్సభ సీట్ ఇవ్వండి సీఎంను కలిసి కోరిన కమ్మ సంఘాల ప్రతినిధులు హైదరాబాద్ ఖమ్మం. భువనగిరిలో సిపిఎం పోటీ అభ్యర్థి జహంగీర్ హైదరాబాద్. దేశవ్యాప్తంగా ముప్పై స్థానాల్లో పోటీ సిపిఐ హైదరాబాద్. ఎరువుల టెండర్లకు ఇరవై ఆరవ తేదీ తుది గడువు. యాభై నాలుగు పాయింట్ ఇరవై ఆరు లక్షల నగదు సీజ్. ఎన్నికల కోడ్ విస్తృతంగా వాహన తనిఖీలు. విద్యారత్నం ఇక లేరు. రత్నం విద్యా సంస్థల అధినేత కేవీ రత్నం కన్నుమూత. అనారోగ్యంతో బాధపడుతూ నెల్లూరులో తుది శ్వాస. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య సహా పలువురు దిగ్భ్రాంతి నెల్లూరు. కృత్రిమంగా మాగబెట్టిన పండ్లతో ప్రజల ఆరోగ్యంతో చెలగాటం టాస్క్ ఫోర్స్ పోలీసుల దాడులు, పదమూడు లక్షల విలువైన పండ్లు సీజ్, ఐదుగురి అరెస్ట్. హైదరాబాద్ సిటీ. ఏపీలో రాజకీయ హత్యలపై ఈసీ కన్నెర్ర. ఏపీలోని మూడు జిల్లాల ఎస్పీలకు సీఈఓ పిలుపు. ఆళ్లగడ్డ, గిద్దలూరు, మాచర్ల ఘటనలపై ఆగ్రహం. హింసను ఎందుకు ఆపలేకపోయారో వచ్చి వివరణ ఇవ్వండి. ప్రకాశం, నంద్యాల, పల్నాడు ఎస్పీలకు నిర్దేశం. అమరావతి. ఎన్డీఏ కూటమికే మా మద్దతు, కూటమితోనే ఏపీకి భవిష్యత్తు. లోక్సత్తా జై ప్రకాష్ నారాయణ. విజయవాడ. ఎమ్మెల్సీ ఉప ఎన్నిక చిత్రం. ఉదయాన్నే కాంగ్రెస్లో చేరి సాయంత్రం మళ్లీ బీఆర్ఎస్లోకి. షాద్నగర్ అర్బన్. రైతులను ఆదుకుంటాం. చిన్నారెడ్డి. హైదరాబాద్. బడ్జెట్ మంజూరైనప్పటికీ అందని బిల్లులు, అసెంబ్లీ ఎన్నికల పెండింగ్ బిల్లులు ఇవ్వండి. సీఈఓ, డిప్యూటీ కలెక్టర్ల, తహసీల్దార్ల సంఘాల వినతి. ఇన్ఛార్జ్ డీఎంఈగా వాణి నియామకం చెల్లదు. జీవోను సస్పెండ్ చేస్తూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు. చట్టం ప్రకారం పోస్టు భర్తీ చేయాలని సర్కారుకు ఆదేశాలు. హైదరాబాద్. ముగ్గురు చిన్నారులపై గొడ్డలితో దాడి. యూపీలో యువకుడి కిరాతకం, ఇద్దరు మృతి, ఒకరికి తీవ్ర గాయాలు. గంటల వ్యవధిలోని నిందితుడు ఎన్కౌంటర్లో హతం. బదాయున్. ఖమ్మం టికెట్ పోటాపోటీ ఇంకా తేల్చని కాంగ్రెస్ అధిష్టానం. రేసులో ముగ్గురు మంత్రులు బంధుగణం. పోటీకి సిద్ధమంటున్న కుసుమ్ కుమార్, విహెచ్ ప్రయత్నాల్లో మరికొందరు మంది ప్రముఖులు. అధిష్టానం ప్రకటన కోసం ఎదురుచూపు. ఖమ్మం. మల్లు నందిని, పొంగులేటి ప్రసాద్ రెడ్డి, తుమ్మల యుగంధర్. నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ధాన్యం కొనుగోళ్లపై జిల్లా అధికారులతో ఫోన్లో మాట్లాడుతున్న కోమటిరెడ్డి. శ్రీశైలం సాగర్ నీళ్లను జగన్కు అమ్ముకున్న బీఆర్ఎస్. సన్న ధాన్యాన్ని క్వింటాకు రెండు వేల ఎనిమిది వందలు ఇవ్వాలి, చెల్లించని మిల్లర్లను సీజ్ చేస్తాం. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. మిర్యాలగూడ. కాంగ్రెస్కు బీఆర్ఎస్ నేతలే దిక్కయ్యారు. ఆ పార్టీ ఎంపీ అభ్యర్థులు సగం మంది కేసీఆర్ తయారు చేసిన వారే. జగదీష్ రెడ్డి. హుజూర్ నగర్. ఇరవై ఐదవ గ్రంథాలయ ప్రారంభోత్సవానికి వస్తా, ఆకర్షణకు ప్రధాని ఆశీస్సులు. సనత్ నగర్. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండలం పోత్కల్లో పంటను పరిశీలిస్తున్న బండి సంజయ్. రైతాంగాన్ని ఆదుకోవాలి, వర్షాలతో నష్టపోయిన రైతులకు ఎకరాకు ఇరవై ఐదు వేల పరిహారం ఇవ్వాలి. ఎంపీ బండి సంజయ్. సిరిసిల్ల. పాలిసెట్ పరీక్ష తేదీలో మార్పు. జూన్ ఇరవై మూడున నీట్ పీజీ ప్రవేశ పరీక్ష. ఐఓపీఐపీ ఫోన్ కాల్స్ ఇద్దరి అరెస్టు. హైదరాబాద్ సిటీ. కుల మతాల వారీగా డెలివరీ బాయ్స్ విభజన. జొమాటో ప్యూర్ వెజ్ ఫ్లీట్పై టీజీపీడబ్ల్యూయూ అభ్యంతరం. Hyderabad city. Radisson hotel drugs case ఇద్దరు డ్రగ్స్ సరఫరాదారుల అరెస్టు. హైదరాబాద్ సిటీ. కల్వకుంట్ల కన్నారావుకు హైకోర్టులో చుక్కెదురు. హైదరాబాద్. ప్రణీత్రావు పిటిషన్పై తీర్పు నేటికి రిజర్వ్. హైదరాబాద్. నా గౌరవాన్ని దెబ్బ తీసేందుకే తప్పుడు ప్రచారం. డిహెచ్. కవిత సహాయకులపై ఈడీ కన్ను. రాజేష్, రోహిత్ రావులను ప్రశ్నించిన అధికారులు. కవిత అరెస్టు జరిగిన రోజున ఐదుగురు ఫోన్లు స్వాధీనం. వాటిలో సహాయకుల ఫోన్లు కూడా. రేపు సుప్రీంకోర్టు విచారణకు కవిత కవిత పిటిషన్. న్యూఢిల్లీ. డీహెచ్పై విచారణ జరిపించాలని మంత్రికి ఫిర్యాదు చేస్తున్న ఎల్హెచ్పిఎస్ నేతలు. డీహెచ్ అవినీతిపై విచారణ జరిపించాలి. మంత్రి దామోదరకు లంబాడీ హక్కుల పోరాట సమితి ఫిర్యాదు. హైదరాబాద్. ఇవి ఇవాళటి Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you everyone.